Hi friends, welcome to A N V Foods and Vlogs. మన ఛానల్లో రెసిపీస్ అప్లోడ్ చేసి చాలా కాలం అవుతుంది కదా, అందుకనే ఒక మంచి రెసిపీని ఈరోజు నేను మీకోసం తీసుకొచ్చాను. పచ్చి రొయ్యలతో చేసే ఈ ఓల్డ్ స్టైల్ రెసిపీ అంటే చాలామందికి ఇష్టం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. యాక్చువల్గా ఈ వంట అంతా మా మదర్దే, వాయిస్ ఓవర్ మాత్రమే నాది. సో ఇంక మనం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈ రెసిపీకి కావాల్సిన ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటో తెలుసా? ఉల్లికాడలు. అందుకనే మనం వాటిని జాగ్రత్తగా శుభ్రం చేసుకోవాలి. దానికోసం కొంచెం నీటిలో కళ్ళు పేసి ఆ తర్వాత ఈ ఉల్లికాడలని దాంట్లో వేసి శుభ్రం చేసుకోవాలి. ఇంకా మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, దీనికి స్టార్టింగ్లో ఫ్లవర్స్లా ఉన్నాయి కదా ఉల్లికాడలకి, అవి కూడా మనకి అవసరం లేదు, వాటిని కూడా మనం తీసేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మీడియం సైజ్ ముక్కల్లా కట్ చేసి బాగా శుభ్రం చేసుకుందాం. ఈ ఉల్లికాడలు అనేవి ప్రతిసారి మనకి మార్కెట్లో దొరకవు కాబట్టి అందుబాటులో ఉన్నప్పుడే ఇలాంటి రెసిపీస్ ట్రై చేస్తే చాలా బెటర్. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయిలో కూరకు సరిపడా ఆయిల్ని అయితే వేసుకుందాం. ఒకసారి ఆయిల్ అంతా బాగా హీట్ అయ్యాక ఒక కప్పు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఒకసారి ఇవి బాగా ఫ్రై అయ్యాక నాలుగు పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసి వన్ మినిట్ పాటు ఫ్రై చేద్దాం. ఇంకా తర్వాత ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు మనం స్టిర్ చేసుకోవాలి. ఇప్పుడు మసాలా పేస్ట్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చూసేద్దాం. దీనికోసం దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర, జీడిపప్పు, గసగసాలు, లవంగాలు ఇంకా యాలకుల్ని మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకుని దాన్ని ఇందులో వేసి ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకుందాం. తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ పెరిగేసి దాన్ని కూడా వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత బాగా కడిగి శుభ్రం చేసుకున్న పచ్చిరొయ్యలను అయితే ఇందులోకి వేసేద్దాం. ఈ రెసిపీ కోసం నేను దాదాపు హాఫ్ కేజీ పచ్చిరొయ్యలను అయితే తీసుకున్నాను. జనరల్గా ప్రాన్స్ అనేవి నీసు వాసన వస్తాయి కాబట్టి మనం కడిగేటప్పుడు మజ్జిగ లేదా పెరుగు వేసి శుభ్రం చేస్తే ఆ నీసు వాసన అనేదాన్ని మనం అవాయిడ్ చేయొచ్చు. ఇంకా ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఇంకా రుచికి సరిపడా సాల్ట్ వేసి ఈ పచ్చిరొయ్యల్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు మగ్గబెట్టాలి. జనరల్గా దీనికి ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా నీరంతా బయటకు వచ్చిన తర్వాత మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న ఉల్లికాడ ముక్కలను అయితే ఇందులోకి వేసేద్దాం. తర్వాత ఒకటిన్నర చెంచా కారం వేసి కింద ఉన్న ప్రాన్స్ ఇంకా మసాలా మొత్తం ఈ ఉల్లికాడలకు పట్టేలాగా బాగా కలపాలి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇందులో ఉన్న నీరంతా బయటకు వచ్చేంత వరకు మగ్గబెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుని పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
ఇంకా ఇది కొంచెం దగ్గర పడిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కసూరి మేతిని కూడా యాడ్ చేసుకుని మరో ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకుందాం. మీరు చూస్తున్నారు కదా, ఇంకా ఆల్మోస్ట్ వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయినట్టే. చూడడానికి చాలా డెలిషియస్గా ఉంది కదండి. మీరు కూడా ఒకసారి ఈ వంటని ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And A N V Foods and Vlogs channel ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వచ్చే వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ రెసిపీతో మీట్ అవుదాం. Until then take care and bye bye.